Good morning sir.
Good morning.
Hello, manager Chandram speaking. Sridhar Babu గారా? నాన్నగారితో మాట్లాడాలా? Just a minute sir. అబ్బాయి గారు అయ్యగారితో మాట్లాడాలంటే వెళ్ళి పిలుచుకురా.
ఇప్పుడే పిలుచుకొస్తా.
Just a minute sir.
అయ్యగారు, చిన్నబాబు గారి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది.
ఇదే?
అవును sir. Good morning sir.
Good morning. Good morning. Hello my son.
Hello daddy, how are you?
Fine, how are you?
Fine daddy.
Very good. చూడు శ్రీధర్, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, నువ్వే చేసావు. It's all right. ఏం లేదు, నువ్వు ఈ రాత్రి కోణార్క్లో బయలుదేరుతున్నావు, రేపొద్దున ఇక్కడ ఉంటున్నావు.
రేపా? Why?
నువ్వు రేపొద్దున ఇక్కడ ఉండి తీరాలి. I'm sorry, 2 రోజుల నుంచి ఫ్లైట్స్ క్యాన్సిల్ అయిపోయినాయి, అందుకని నీకు ట్రైన్లో ఎయిర్ కండిషన్ కూపే బుక్ చేశాను.
Sorry daddy.
Why, any problem?
ఫ్రెండ్స్కి పార్టీ ఇస్తున్నాను daddy.
<laughs> It's all right, party అయిన తర్వాతే బయలుదేరు.
ఆ స్టేషన్లో ట్రైన్ ఆగదు.
It's no problem my boy. నువ్వు పార్టీ అయిన తర్వాత ఎక్కడ ట్రైన్ అందుకోగలిగితే అక్కడే ఆ ట్రైన్ ఆగుతుంది. అండర్స్టాండ్?
Is it?
Listen my son, నువ్వెవరో తెలుసా? Retired supreme court judge and great industrialist Rajasekharam son. నాకు చేతగాంది, నీకు వీలు కాంది ఏదీ లేదు. సో మన వైజాగ్ ఆఫీస్ మేనేజర్ నిన్ను కాంటాక్ట్ చేస్తాడు, అన్ని ఏర్పాట్లు చేస్తాడు. నువ్వు మాత్రం తప్పకుండా రావాలి. Okay, now go ahead, it's your party.
Okay daddy.
Friends and comrades, కమా వినండి జీవిత సత్యం. జీవితమంటే జీవించడమే, జీవిస్తే అది నందనమే, ప్రేమిస్తే అది సుందరమే, పూజిస్తే అది ఆలయమే. జీవితమంటే జీవించడమే, జీవిస్తే అది నందనమే, ప్రేమిస్తే అది సుందరమే, పూజిస్తే అది ఆలయమే. ఎదిగే మనిషి ఎనిమిది దిక్కుల ఎడారి ఉన్నా జంకకు, ఎదిగే మనిషి ఎనిమిది దిక్కుల ఎడారి ఉన్నా జంకకు, అదృష్టమనకు అసాధ్యమనకు అనంతమనుకుని ఆగకు, అదృష్టమనకు అసాధ్యమనకు అనంతమనుకుని ఆగకు. అహమే ఆరో ప్రాణం, సుఖమే జీవన వేదం, తిరిగి చూడకు అలసిపోవకు ఆశావాదం విడకు. ఇది సిద్ధాంతం, ఇది నా సొంతం. జీవితమంటే జీవించడమే, జీవిస్తే అది నందనమే, ప్రేమిస్తే అది సుందరమే, పూజిస్తే అది ఆలయమే.
పువ్వుల తోటై నవ్వుల బాటై పులకించేదే బ్రతుకు, పువ్వుల తోటై నవ్వుల బాటై పులకించేదే బ్రతుకు. గతాన్ని మరచి భయాన్ని విడిచి పయనించు తుది వరకు, గతాన్ని మరచి భయాన్ని విడిచి పయనించు తుది వరకు. సిరిలో ఉన్నది సర్వం, ఎదలో ఉన్నది స్వర్గం, తెలుసుకోమనే గెలుచుకోమనే పిలుపును కాదని అనకు. ఇది సిద్ధాంతం, ఇది నా సొంతం. జీవితమంటే జీవించడమే, జీవిస్తే అది నందనమే, ప్రేమిస్తే అది సుందరమే, పూజిస్తే అది ఆలయమే. Love is truth, that's all.
ఏమిటి సార్ ఎంతమంది ఒకేసారి ఈ టైంలో ఎందుకు వచ్చారు?
ఎందుకేమిటి, రైలు పట్టాలు పీకడానికి. లేకపోతే ఏమిటి మాది? రైలు స్టేషన్కి ఎందుకు వస్తారు? రైలు ఎక్కడానికి.
ఈ టైంలో ట్రైన్స్ ఏవి లేవు బాబు.
కోణార్కు ఉంది కదండి.
కోనార్కులు కోరమండలు ఇక్కడ ఆగవు బాబు.
అది కాదు బాబు, ఆగిన రైలు ఎక్కితే మా గొప్పతనం ఏముంది? ఆగని రైలును ఆపుతాం, మేము ఆపిన రైలునే ఎక్కుతాం. Yes, it's coming,
But not stopping sir.
you will see sir.
నమస్కారం సార్, నేను వైజాగ్లో మీ బ్రాంచ్ మేనేజర్ సార్. ఈ కంపార్ట్మెంట్లో బి బాక్స్ మీకు రిజర్వ్ చేశాను sir.
Good. You will pay the fine for pulling the chain. Look to him.
Okay sir.
Thanks. Bye.
Bye bye.
Hey
Wish you happy journey sir.
miss, నిన్నే పిలిచేది.
మీకోసమైనా రైలు ఆగింది?
ఎస్, ఈ బాక్స్ నేను రిజర్వ్ చేసుకున్నాను.
ఈ ట్రైన్ నేను రిజర్వ్ చేసుకున్నాను.
What nonsense you are talking?
మీరు చేసిన న్యూసెన్స్ కంటేనా?
What do you mean?
I mean you are very mean.
What?
Yes, డబ్బుంది కదా అని ఇష్టం వచ్చినట్టు చేస్తారా? ఆక్కోని చోట ట్రైన్ ఆపుతారా? మనుషుల బ్రతుకులతో, ప్రాణాలతో, ఆశలతో ఆడుకుంటారా? ఏ డబ్బుంది కదా అని విమానంలో చూడకండి, బ్రతుకుతారో చూద్దాం.
ఏమిటి నువ్వు మాట్లాడేది? ఏదో 5 నిమిషాలు రైలు ఆగితే కొంపలు మునిగిపోయినట్లు మాట్లాడతావేమిటి?
అవును, ఈ 5 నిమిషాల్లో ఎవరి ప్రాణాలు ఎలా పోతున్నాయో, ఎవరిని ఎవరు దోచుకుంటున్నారో మీకెలా తెలుస్తుంది? మీకు కావాల్సింది మీ స్వార్థం.
Wonderful, wonderful. కోపంలో కూడా మీరు చాలా అందంగా ఉంటారు మిస్. ఓ I'm sorry, నువ్వు మిస్వేనా? అయినా జరగనిది జరిగినట్టు ఊహించుకోవడం మీ ఆడవాళ్ల లక్షణం అనుకుంటా.
జరిగింది కూడా జరగనట్టు తుడిచిపారేయటం మీ గొప్ప వాళ్ళ లక్షణం అనుకుంటాను.
అరే అప్పుడే లేస్తావు ఎందుకు స్టేషన్ వచ్చినట్టు? చూడు, నీకు సీట్ లేకపోయినా, టికెట్ రిజర్వేషన్ లేకపోయినా నీతో కలిసి ట్రావెల్ చేయడానికి I'm happy.
But I'm not happy.
Don't worry, I will make you happy.
నేను దిగాల్సిన స్టేషన్ వస్తుంది.
స్టేషన్ వచ్చి దిగుతున్నావా లేక నాకు భయపడి దిగుతున్నావా?
భయపడేదాన్ని అయితే నేను ఇలా బయటికి రాను.
Good good, ఆడపిల్లకి ఆ మాత్రం ధైర్యం కావాలి. I appreciate you. Just a minute. ఉన్నంతసేపు మన ఇద్దరం పోట్లాడుకోవడమే సరిపోయింది. నీ గురించి నేను, నా గురించి నువ్వు కాస్త తెలుసుకుంటే బాగుంటుందేమో.
ఏమీ తెలుసుకోనక్కర్లేదు.
Miss Lakshmi, sales representative, beauty products. Beautiful.
Come on, my boy, come on. I welcome you to this house of honor and valor. పసిబిడ్డగా నీకు ఇది తూగుతూయాలి. ఆ తర్వాత నువ్వు తప్పటడుగులు వేస్తూ నడకలు నేర్చిన నట్టిది. ఆ పైన నీ అల్లరికి ఆటలకి మురిసిపోయిన ముంగిలిది. కానీ ఈనాడు ఇది మన రాచరికానికి చిహ్నం, మన పరువు ప్రతిష్టలకు పట్టుబొమ్మ. ఇప్పుడు నువ్వు ఇక్కడ కాపాడవలసింది మన ఐశ్వర్యాన్ని కాదు, మన అంతస్తును, తరతరాలుగా వస్తున్న మన ఆధిక్యతను, అధికారాన్ని.
అబ్బా చాలండి, లాయర్గా మీరు రిటైర్ అయినా ఆ మాటలు మాత్రం పోలేదు. రా బాబు, అక్కడ ప్రాక్టీస్ అంతా అయిపోయిందా? మళ్ళీ వెళ్ళాలా?
వెళ్ళక్కర్లేదు మమ్మీ, ఇక్కడే ఉంటా.
అవును, ఇక్కడే ఉంటాడు.
నిజంగా?
నిజమేనో? చూడు శ్రీధర్, నిన్న నుంచి మీ మమ్మీ ఎప్పుడు తెల్లవారుతుంది, ట్రైన్ ఎన్ని గంటలకు వస్తుంది, అబ్బాయి ఎప్పుడు వస్తాడు, ఎన్ని గంటలు ఎన్ని నిమిషాలు ఎన్ని సెకండ్లకి ఇంటికి చేరుకుంటాడు, అబ్బబ్బో ఇదే గొడవ గొడవ గొడవ. రే, వీళ్ళ నీ కోసం ప్రత్యేకంగా అపాయింట్ చేశాను. వీళ్ళు నీ పని నీ ఆఫీసు పని తప్ప మరొక పని ముట్టుకోకూడదు.
Thank you daddy.
రా ఆఫీసు పని చూద్దాం.
అబ్బా అవన్నీ తర్వాత చూస్తాలండి, ముందు స్నానం చేసి భోజనం చేయనివ్వండి.
అవును డాడీ, చాలా రోజులైంది. ఇవాళ మనం అందరం కలిసిపోవచ్చు.
ఓకే ఓకే రే, చెన్నై గారికి బాత్రూంలో అన్ని రెడీ చేయండి. ఏదైనా లోపం జరిగిందా చంపేస్తాను. ఏలేదు, వాళ్ళ ముగ్గురు ఒకే మాట మీద ఉంటారు.
హాయ్ బావా.
ఎవరు నువ్వు?
చిక్ చిక్.
ఎవరు?
I'm Kavitha, you know.
Kavitha ఎవరు?
గుర్తుపట్టలేదా?
అంతు చిక్కడం లేదు.
ఓ కమాన్ కమాన్ బావా. చిక్ చిక్, మనం చిన్నప్పుడు కలిసి ఆడుకోలేదు బావా? నువ్వు అప్పుడు ఇప్పుడు ఒకేలాగున్నావు.
నువ్వు ముసలిదాని అయ్యే వరకు నేను ఇలాగే ఉంటాను. కానీ ఇంతకీ నువ్వు ఏ ప్రాంతానికి చెందిన దానివి? ఈ ప్రాంతానికి ఎందుకు వచ్చావు?
నువ్వు వస్తున్నావని నిన్ను మీట్ కమ్మని మా ఫాదర్ దత్తుడు గారి ఆర్డర్, అందుకే వచ్చాను.
ఓహో, ఓ దత్తుడు మావయ్య గారి కూతురువా, అందుకే ఇలా ఉన్నావు.
చిక్.
లేదు గీలేదు కానీ నువ్వు వెళ్ళు.
బావా, నేను ఎలా ఉన్నాను? సిల్క్ లో లేను.
సిల్క్ కాదు, కాటన్లో ఉన్నావు.
నానా బావా, సిల్క్ అంటే silk Smitha, the sex bomb.
Sex bomb కాదు, ఆటం బాంబులా ఉన్నావు. వెళ్ళు వెళ్ళు
Listen to me బావా, ప్లీజ్ బావా, ప్లీజ్.
వెళ్ళు.
బావా, నువ్వు ఎప్పుడైనా ఫుట్బాల్ మ్యాచ్ చూసావా?
లేదు.
Oh what a game, what a thrill. అందులో సుబ్బారావు ఆడుతుంటే ఒకటే బాల్ గోల్లో ఉండాల్సిందే. Yes Subbarao, that's it. Come on, come on, come on.
Miss చిక్ చిక్, నేను ఇప్పుడు ప్రశాంతంగా ఉండాలంటే ఏం చేయాలో తెలుసా?
ఏం చేయాలి
నేను చిక్ చిక్.
బావా?
ఎలా ఉంది నీ office?
Fantastic daddy.
Up to date law books, law journals అన్నీ ఉన్నాయి. పక్క గదిలో గుమాస్తా, స్టెనోగ్రాఫర్ ఉన్నారు. Come on, take your seat. Come on my boy, sit down.
Thank you daddy.
<laughs> Grand. ఇన్నాళ్ళకి నా ఊహలకు ఒక రూపం వచ్చింది. ప్రసాద్, అక్కడ గోవిందరావు గారు ఉంటారు, పిలు. శ్రీధర్, నువ్వు మొట్టమొదటిసారిగా టేకప్ చేయవలసిన కేసు కూడా రెడీగా ఉంది. నీ ప్రతిభ చూపించడానికి, నా ప్రతిష్టకి నిలబెట్టడానికి అది బెస్ట్ కేసు.
నమస్తే.
నమస్తే నమస్తే, రెడీ కూర్చో. మా అబ్బాయి శ్రీధర్.
నమస్తే.
వీరు గోవిందరావు గారు, మనకు కావలసిన వాడు. ఇన్కమ్ ట్యాక్స్ తెలిసి కొన్ని కోట్లు ఉన్నాయి, తెలియకుండా ఎన్ని కోట్లు ఉన్నాయో వారికి తెలియదు. నువ్వు టేకప్ చేయబోయే కేసు వీరిదే.
ఏ మీ కేసు ఏమిటి?
వీడు మా అబ్బాయి రాజా సార్. నిజానికి వాడు వాళ్ళ అమ్మని నేను తిడితేనే ఓర్చుకోలేడు. అలాంటి వీడు తనను అనుభవించి మోసం చేశాడని ఓ అమ్మాయి వీడి మీద కేసు పెట్టింది. నిజానికి అదొక బ్రోతల్ సార్. డబ్బున్న వాళ్ళ అబ్బాయి కదా అని ఇలాంటి పన్నాగం పన్నింది.
అవును సార్, పేద విద్యార్థులంటే నాకు జాలి సార్. చిరిగిపోయిన అమ్మాయి బట్టలు చూసి జాలిపడి ఆ అమ్మాయి స్కూల్ ఫీజు కూడా కట్టేవాడిని సార్. నా అమాయకత్వాన్ని చూసి నా మీద అభండం వేసింది సార్. సార్, నా ఆస్తి మొత్తం అమ్మాయికి ఇవ్వడానికైనా సిద్ధమే, కానీ నేను ఈ అభండాన్ని మాత్రం మోయలేను సార్.
ఈ రోజుల్లో మామూలు అయిపోయింది శ్రీధర్. కోటీశ్వరుడని తెలిసి కొన్నాళ్ళు వెంటబడ్డం, కలిసి తిరగటం, కొన్ని లక్షలైనా రాకపోతాయని దురాశతో ఇలాంటి కేసులు బనాయించడం, ఈ దరిద్రులకు ఒక ఆట అయిపోయింది.
ఆటగా సార్, ఇదొక వ్యాపారం అయిపోయింది.
పాపం పూర్ క్రీచర్స్, వాళ్ళని చూస్తే జాలేస్తుంది సార్.
Nothing doing. అలాంటి వాళ్ళకి ఒకసారి గట్టిగా బుద్ధి చెప్పాలి. Sridhar, this is sheer blackmailing. ఉన్న వాళ్ళని వెన్నుపోటు పొడిచే ప్రయత్నం. You must not allow it.
Okay daddy, I will take up this case as a challenge.
Very good, very good. Come on, put time. Come on.
బాబు, హారతి తీసుకో బాబు. బాబు, మొదటిసారి కోర్టుకెడుతున్నా, మొట్టమొదటి కేసు వాదించబోతున్నా.
అవును, ఈ మొదటి కేసే గెలవాలని బ్లెస్ చేయి.
గెలవాల్సింది కేసు కాదు బాబు, న్యాయం. న్యాయమే గెలవాలని, నీ బిడ్డ న్యాయమే గెలిపించాలని నా ఆశయం, ఆశీస్సులు.
Thank you, thank you.
Yes, proceed mister Sridhar.
Thank you. నీ పేరు?
Saroja.
Saroja. Miss Saroja, you are beautiful and lovable. I love you. I can't live without you. I will die for you. నువ్వు లేనిదే నేను బ్రతకలేను. కానీ నీ అందానికి ముగ్ధులై నిన్ను ప్రేమిస్తున్నానని నీ వెంటబడ్డ వాళ్ళు ఎవ్వరూ లేరా?
చాలా మంది ఉన్నారు.
వాళ్ళ మాటల్ని వాళ్ళ ప్రేమను నువ్వు నమ్మలేదు, వాళ్లతో చనువుగా తిరగలేదు, అవునా?
అవును.
వాళ్ళలో రాజా లాంటి వాడు, అంటే I mean అంత డబ్బున్నవాడు ఎవ్వడూ లేడా?
లేరు.
Mister Justice, note this point. Miss Saroja, Raja కోటీశ్వరుడి కొడుకని నీకు తెలుసు.
తెలుసు.
అతని అంతస్తుకు నువ్వు ఏమాత్రం సరితూగవని కూడా నీకు తెలుసు.
తెలుసు.
అయినా అతను నిన్ను ప్రేమిస్తున్నాడని, పెళ్లి చేసుకుంటాడని నువ్వు నమ్మావు.
నమ్మాను, పిచ్చిగా నమ్మాను, గుడ్డిగా నమ్మాను.
కారణం ప్రేమంటావు, పిచ్చంటావు. ఆల్ రైట్, మీరిద్దరూ ఆ ప్రేమతోనే పబ్లిక్గా పగలనక రాత్రనక సినిమాలకు, హోటళ్లకు, పార్కులకు, క్లబ్లకు విచ్చలవిడిగా తిరిగారు, అవునా?
అవును.
Good good. మరి మీ ఇద్దరూ వయసులో ఉన్నారు కదా, అంత ప్రేమగా పిచ్చిగా చనువుగా కలిసిమెలిసి తిరిగినప్పుడు మీరిద్దరూ ఒకరినొకరు ముట్టుకోలేదా? మీకు ఎలాంటి ఆవేశము కలగలేదా? Come on, tell me, tell me truth. చెప్పలేవు. కానీ కోర్టులో అందరి ముందు రాజా నిన్ను రేప్ చేశాడని మాత్రం చెప్పగలవు, ఇది చెప్పలేవు. ఓకే, రాజా నీకోసం ఎప్పుడైనా డబ్బు ఖర్చు పెట్టేవాడా?
నేనొద్దంటున్నా విపరీతంగా ఖర్చు పెట్టేవారు.
నీకు ఎప్పుడైనా డబ్బిచ్చాడా?
అవసరానికి నేనే 2 సార్లు తీసుకున్నాను.
I see. Miss Saroja, నిన్నింత నమ్మించిన వాడు, నీ అవసరానికి డబ్బిచ్చిన వాడు నిన్ను బలాత్కరించవలసిన అవసరం ఏమొచ్చింది?
పెళ్ళయ్యే వరకు అలాంటి సంబంధానికి నేను ఒప్పుకోలేదు.
అంటే నీకు ఇంతవరకు ఏ మగాడితోనూ సంబంధం లేదంటావు?
లేదు, ముమ్మాటికి లేదు.
ఉంది, నీకు సంబంధం ఉంది.
అబద్ధం, పచ్చి అబద్ధం.
నువ్వు చెప్పేదే అబద్ధం. నీకు ఎంతో మందితో సంబంధం ఉంది.
లేదు, లేదు, లేదు.
ఒక్కరితో కాదు, రాజా కంటే ముందు నీకు నలుగురితో సంబంధం ఉంది.
లేదు, లేదు, లేదు.
మిస్టర్ జస్టిస్, ఈ ఎగ్జిబిట్ చూడండి. ఆమెకు ఎవరెవరితో ఎలాంటి సంబంధాలు ఉన్నాయో మీకే అర్థమవుతుంది.
అన్యాయం, ఘోరమైన అన్యాయం. ఆ ఫోటోలు కల్పితం. వాళ్ళెవరో నాకు తెలీదు, నాకు తెలీదు. భగవంతుడు సాక్షిగా నాకు తెలీదు, నాకు తెలీదు.
మిస్టర్ జస్టిస్, కోటీశ్వరుడు కొడుకైన ఈ రాజా తనే కావాలనుకుంటే తనకున్న డబ్బుతో ఇంతకంటే అందమైన అమ్మాయిల్ని ఎంతమందినో కొనుక్కోగలడు. ఇలాంటి చరిత్ర ఉన్న అమ్మాయిని బలాత్కరించవలసిన అవసరం లేదు. అందుకే చెప్తున్నాను, ఇంతకు ముందే ఎంతో మందితో సంబంధం ఉన్న ఈ సరోజ దురాశతోనూ దుర్బుద్ధితోనూ రాజాను బ్లాక్మెయిల్ చేస్తే 1 లక్ష 2 లక్షలు రాబట్టుకోవచ్చని చేసిన కుట్ర. That's all I say. She is a brothel, she is a prostitute. That's all mister justice.
Raja miss సరోజను మానభంగం చేశాడని చేసిన ఆరోపణ అబద్ధమని కోర్టు వారు నమ్ముతున్నారు. మిస్ సరోజ అంతకు పూర్వమే చెడిపోయిందని రుజువైనందువల్ల ఈ కేసు కొట్టివేయడం జరిగింది.